విషయం: సినీ యాక్టర్ ప్రకాష్ రాజ్ వ్యాఖ్యలకు వ్యతిరేకంగా ఫిలిం నగర్ ఫిలిం ఛాంబర్లో Bjym ఆధ్వర్యంలో ధర్నా మరియు ప్రకాష్ రాజ్ దిష్టిబొమ్మ దహనం. మామూవీ అసోసియేషన్ నుండి ప్రకాష్ రాజ్ ని వెంటనే తొలగించాలి. Bjym రాష్ట్ర అధ్యక్షులు సేవెళ్ల మహేందర్. తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూలో జరిగిన కల్తీ నెయ్యి విషయంలో జరుగుతున్న వివాదం నేపథ్యంలో హిందువుల మనోభావాలను కించపరిచే విధంగా ప్రకాష్ రాజ్ అనుచితంగా సోషల్ మీడియా వేదికగా పోస్ట్ చేయడాన్ని ఖండిస్తూ ఈ రోజు ఫిల్మ్ ఛాంబర్ మామూవీ అసోసియేషన్ ముందు భారతీయ జనతా యువ మోర్చా ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించి దిష్టి బొమ్మ దహనం చేయడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షుడు సేవెళ్ల మహేందర్ మాట్లాడుతూ గతంలో చాలాసార్లు హిందూ దేవుళ్లపైన ఆచారాలపైన చాలాసార్లు వ్యతిరేకంగా మాట్లాడిన ప్రకాష్ రాజ్ ఈసారి కూడా అత్యంత పవిత్రమైన తిరుమల తిరుపతి లడ్డూ విషయంలో జరుగుతున్న కల్తీ పైన విచారం వ్యక్తం చేయకపోగా వ్యంగ్యంగా పోస్ట్ చేయడం సిగ్గుచేటు అని పేర్కొనడం జరిగింది. లౌకికవాదిగా, మేధావిగా తనని తాను సమాజానికి పరిచయం చేసుకుంటున్న ప్రకాష్ రాజు కేవలం హిందూ ధర్మం పైన మరియు హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఇలా ప్రవర్తించడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ తను తక్షణమే హిందూ సమాజానికి క్షమాపణ చెప్పాలి అని తెలియజేస్తూ ఆ వెంకటేశ్వర స్వామి తనకి మంచి బుద్ధిని ప్రసాదించాలని భగవంతుణ్ణి కోరుతూ మా అసోసియేషన్లో తన సభ్యత్వాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ లేని పక్షంలో తన షూటింగ్లు మరియు సినిమాలను అడ్డుకుంటామని హెచ్చరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో Bjym రాష్ట్ర ఉపాధ్యక్షులు మహేష్, రాష్ట్ర నాయకులు ప్రవీణ్, సుధీంద్ర శర్మ, అవినాష్, చక్రి, అరుణ్, గోవర్ధన్ రెడ్డి, శరత్, ప్రశాంత్, శ్రీనాథ్, మధుసూదన్ రెడ్డి, గణేష్, శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
ప్రకాష్ రాజు వెంటనే క్షమాపణ చెప్పాలి. ప్రకాష్ రాజు వెంటనే హిందువులకు వ్యతిరేకంగా కామెంట్ చేసిన ప్రకాష్ రాజు వెంటనే
హిందూ వ్యతిరేకి ప్రకాష్ రాజ్ డౌన్ డౌన్. హిందూ వ్యతిరేకి ప్రకాష్ రాజ్ డౌన్ డౌన్. హిందూ వ్యతిరేకి ప్రకాష్ రాజ్ డౌన్ డౌన్. హిందూ వ్యతిరేకి ప్రకాష్
చెప్తే అర్థం చేసుకో. రోడ్ మీద రోడ్ మీద రోడ్ మీద రోడ్ మీద ఈశ్వర్జీ ఈశ్వర్ అదే.